ఫ్రెండ్స్, మనకి నైట్ మిగిలిపోయిన అన్నంతో అయితే నేనైతే దోశ అయితే వేసి చూపించాను మీకు. 5 నిమిషాల్లో పిల్లలకైతే తొందరగా ఇలా వేసి పెడితే గిన తింటారు. మనకు దోశ కావాలమ్మా అన్నప్పుడు ఇలా వేసి పెడితే కంపల్సరీ అయితే సూపర్గా తింటున్నారు. క్రిస్పీగా వచ్చినాయి. సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇప్పుడైతే నేనైతే ఇలా ట్రై చేసేసాను, సూపర్ వచ్చినాయి దోశలు మాత్రము. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే అన్నంతో దోశ అయితే వేసి చూపిస్తాను. ఇదైతే నైట్ ఇది మిగిలిపోయిన అన్నము, దీంతో అయితే క్రిస్పీగా దోశలు అయితే వేసి చూపిస్తాను. మీరు కావాల్సింటే ఫ్రెష్ది ఇప్పుడు చేసిన అన్నం కూడా తీసుకొని అయితే చేసుకోవచ్చు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, Sujji sekhar vlogs subscribe చేసుకోండి. ఇప్పుడైతే మనమైతే చేసి చూద్దాం. చూడండి, మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను, వేసేస్తాను. ఇది ఉప్మా రవ్వ కూడా అంటారు, బొంబాయి రవ్వ కూడా అంటారు, ఏదైనా అనొచ్చు. ఇప్పుడైతే ఇది మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. సేపు అయితే మిక్సీ పట్టేసుకున్నాను నేను ఇది ఉప్మా రవ్వనైతే. ఇప్పుడైతే అన్నం అయితే వేసేద్దాము. మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు తక్కువే పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. చిక్కటి పెరుగు మిక్సీ పట్టేస్తాను. ఇది కూడా మనం దోశ పిండి ఎలా పట్టుకోవాలో అలా పట్టేస్తాను. రవ్వ అన్నం పెరుగు వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేసి మిక్సీ పట్టేస్తాను. మళ్ళీ మిక్సీ పట్టేస్తాను. మిక్సీకి అయితే పట్టుకున్నాను మెత్తగా. మనం దోశ పిండి ఎలా పట్టుకోవాలో అలా పట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకైతే వేసేసుకుందాం. మొత్తం వేసేద్దాము. అంటే గిన్నెలోకైతే వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేసి మనం మిక్సీ ఇట్లా కడిగిన వాటర్ వేసేసి పిండి అంతా కలిపేసుకుందాము. చూడండి, కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నాను, కొంచెం వంట సోడా బాగా మిక్స్ చేసేద్దాము. ఇది కూడా మిక్స్ చేసేస్తాను. అంతా కలిపేసాను. ఇప్పుడైతే మనం దోశ అయితే వేసుకున్నాము. ఇక్కడైతే పెనం అయితే పెట్టేసాను. ఇట్లా ఉల్లిగడ్డ తీసుకొని తిప్పుకుంటే బాగా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసేసుకున్నాము.
మరొక దోశ కూడా రెడీ అయిపోతుంది. చాలా క్రిస్పీగా వస్తున్నాయి దోశలు మాత్రము, సూపర్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఒక దోశ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని మనం ఏ చట్నీ, పల్లి చట్నీ కానీ ఎర్ర చట్నీ కానీ ఏదైనా తినొచ్చు. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేసి చెప్తాను మీకు. దోశలు మాత్రం సూపర్ వచ్చినాయి. ఇక్కడ చట్నీ పెట్టుకొని అయితే నేనైతే టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఫ్రెండ్స్, మిగిలిపోయిన అన్నంతో అయితే నేనైతే దోశ అయితే టేస్ట్ చేసి చెప్తాను. సద్దన్నము అంటారు, మిగిలిపోయిన అన్నము అంటారు, నైట్ అది అన్నము అంటారు, ఏదైనా అనొచ్చు. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ ఎలా ఉందో చేస్తున్నాను. టేస్ట్ అయితే మీరు ఏ చట్నీలో అయినా తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఎర్ర చట్నీలో తింటున్నాను. మీరు టమోటా చట్నీ కానీ శనక్కాయ విత్తనాల చట్నీ కానీ ఏదైనా తిన్నా కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ అయితే చేసి చెప్తున్నాను. చాలా క్రిస్పీగా వచ్చినాయి, పల్చాగా కూడా వచ్చినాయి. చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs compulsory అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ ఉన్నాయి దోశలు మాత్రము. బాయ్.